నమస్కారం, నా పేరు శ్రీరామ్ శర్మ. ఒక ఇంటి యజమాని ఎలక్ట్రీషియన్ని పిలిపించి ఎలక్ట్రికల్ వర్క్ చేయించడానికి కాంట్రాక్ట్ ఇచ్చాడు. ఆ కాంట్రాక్ట్ పనిచేస్తూ ఉండగా ఎలక్ట్రీషియను కరెంటు షాక్ తగిలి చనిపోయాడు. చనిపోతే పోలీసు వాళ్ళ ఇంటి యజమాని మీద three nought four A section three nought four A I P C అంటే culpable homicide not amounting to murder అని క్రిమినల్ కేసు పెట్టాడు పోలీస్ వాళ్ళు. తానేదో పని చేయించుకుందామని ఎలక్ట్రీషియన్ పిలిపిస్తే ఆయన దురదృష్టవశాత్తు ఎలక్ట్రికల్ షాక్తో చనిపోతే దాని బాధ్యత నా మీద పెట్టడం ఏంటి అని చెప్పేసి క్వాష్ ఫైల్ చేశాడు హైకోర్టులో. అది డిస్మిస్ చేసింది హైకోర్టు. సదరు ఇంటి ఓనరు సుప్రీంకోర్టులో క్వాష్ పిటిషన్ అప్పీల్ ఫైల్ చేశాడు. సుప్రీంకోర్టులో ఇద్దరు జడ్జిల ధర్మాసనం justice Abhay S Oka, justice Ujjal Bhuyan ఇరుపక్షాల వాదనలు విని ఇంటి యజమాని తప్పే లేదు, ఎలక్ట్రీషియన్ను ఇలా ఎలక్ట్రికల్ షాక్ చనిపోతే అది యాక్సిడెంటల్, ఇంటి యజమాని ఏం బాధ్యత అవుతుంది అని క్వాష్ చేయడం జరిగింది. అంటే ఈ సదరు ఇంటి ఓనరు ఆ ఎలక్ట్రీషియన్ చనిపోవడానికి కారకుడు కాదు, అతని మీద ఇట్లా క్రిమినల్ కేసు పెట్టడం తప్పు అని చెప్పి క్వాష్ చేయడం జరిగింది. Thank you.